Welcome to New TV Telugu. Parliament budget సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టబోయే బడ్జెట్పై ఆర్థిక మంత్రి nirmala sitharaman వరాలు కురిపించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలను ప్రకటించారు. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో మరిన్ని నిధులు కేటాయిస్తామని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన విభజన హామీలను అమలు చేయడానికి కట్టుబడి ఉన్నట్టు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman పార్లమెంట్లో ప్రకటించారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. విభజన హామీలను నెరవేర్చడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని nirmala sitharaman చెప్పారు. విభజన హామీలు, రాజధాని అవసరాన్ని గుర్తించి ప్రత్యేక ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రకటించారు. వివిధ ఏజెన్సీల సహకారంతో నిధులు సమకూర్చనున్నట్లు చెప్పారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ap రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని నిధులు కేటాయిస్తామని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఎప్పుడూ కట్టుబడి ఉన్నామని నిర్మలా చెప్పారు. భారతదేశ ఆహార భద్రతకు పోలవరం ముఖ్యమని, పోలవరం ప్రాజెక్టుకు అవసరమైన నిధులను కేటాయిస్తామని ప్రకటించారు. పోలవరం ఏపీకి జీవరేఖ అని, ఇది దేశ ఆహార భద్రతకు కూడా కీలకమని చెప్పారు. దీనితో పాటు ఏపీలో ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లోని కొప్పర్తి నోడ్, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లోని ఓర్వకల్ నోడ్కు అదనపు కేటాయింపులు చేస్తున్నట్లు చెప్పారు. కొప్పర్తి, ఓర్వకల్లు కారిడార్లలో పారిశ్రామిక అభివృద్ధి కోసం విద్యుత్, రోడ్, వాటర్ సదుపాయాల కల్పన కోసం కూడా నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఇందుకోసం ఏపీకి అదనపు కేటాయింపులు చేస్తున్నట్లు ప్రకటించారు. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రలకు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి నిధులతో ప్రత్యేక సాయం అందిస్తున్నట్లు ప్రకటించారు.